అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఇంటికి మొదటి సంతానం గనుక ఈ వారంలో జన్ జన్మించినట్లయితే వారు మట్టిని ముట్టినా అది బంగారంగానే మారుతుంది. కొంతమందికి వివాహం అయిన తర్వాత వాళ్లకు పుట్టినటువంటి పిల్లల ద్వారా అదృష్టవంతులు అవుతారు. కొంతమంది చెప్తూ ఉంటారు కదా, మాకు మా ఇంటి మొదటి సంతానం బాబు పుట్టాడు అండి, బాబు పుట్టినప్పటి నుండి ఇంకా మాకు పతనం స్టార్ట్ అయ్యింది, నష్టం జరుగుతూ వచ్చింది. అతను పెద్ద పెద్ద ఇండస్ట్రీలని నడిపాడు, అక్కడ వేల కోట్ల రూపాయల నష్టం వచ్చింది. అంటే ఎంత స్థాయికి అంటే కోట్లలో వ్యాపారాలు చేసే వారికి కోట్లలో నష్టాలు వస్తున్నాయి, లక్షల్లో వ్యాపారాలు చేసే వాళ్ళకి లక్షల్లో నష్టాలు వస్తున్నాయి, వేలల్లో వ్యాపారాలు చేస్తే వేలల్లో నష్టాలు వస్తున్నాయి. ఎవరి స్థాయిని బట్టి వారు వ్యాపారాలు చేస్తే వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది ఉంటుంది అని మనం ఇలా చాలా వినే ఉంటాం. ఇలాగా మా ఇంటికి మొదటి సంతానం బాబు పుట్టడం, ఆ బాబు పుట్టిన తర్వాత మొత్తం టోటల్గా ఉన్నంతంతా కూడా కోల్పోయాం, అంతా కూడా రోడ్డు మీదకు వచ్చి పడ్డామని కొంతమంది చెప్తూ ఉంటారు. అదే కొంతమంది చెప్తారు, మాకు ఇంటికి మొదటి సంతానం మా బాబు పుట్టడం, బాబు పుట్టిన తర్వాత అసలు మేము వెనక్కి తిరిగి చూసుకోకుండా అసలు ఏ వ్యాపారం చేసినా కూడా మంచి లాభాలతో బాగా కలిసి వచ్చింది, అంచెలంచెలుగా ఎదిగాము, ఇల్లు కట్టుకున్నాం, స్థలాలు కొనుక్కున్నాం, పొలాలు కొనుక్కున్నాం, పిల్లల పెళ్లిళ్ళు కూడా చేశాం, మాకు చాలా బాగా కలిసి వచ్చింది. వ్యాపారాల్లో కూడా మేము బ్రాంచెస్ని కూడా పెట్టుకున్నాం, కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్నామని చెప్తూ ఉంటారు. బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంటికి మొదటి సంతానం కానీ ఈ వారాలలో జన్మిస్తే చాలా చాలా అదృష్టవంతులండి. నేను మొట్టమొదటి ఆదివారం రోజున ఇంటికి కానీ మొదటి సంతానం ఆదివారం గనుక జన్మించినట్లయితే చాలా చాలా అదృష్టవంతులు, లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. మీరు సప్త బిల్వాలతోని శివునికి అభిషేకం జరిపినట్లయితే మంచి జరుగుతుంది. అదృష్టం అంటే వీళ్ళని ఆదివారం జన్మించిన వారికి మొదటి సంతానం అయితే ప్రాముఖ్యంగా మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏంటంటే, మీరు ఎప్పుడైనా కూడా జీవితంలో జీవిత కాలంలో కూడా పదకొండు పౌర్ణమి రోజుల్లో శివునికి అభిషేకం జరిపించే ఏర్పాట్లను అయితే చేసుకోండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఆదివారం పుట్టినటువంటి వారు ఈ పరిహారాన్ని పాటించండి. ఇక వారికి ధనం ఎలా వస్తుందో చూద్దాం. పెట్ట పెట్టినటువంటి వ్యాపారంలో లాభాలే, ఎక్కడ నష్టాలు ఉండవు. జీవితకాలం కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఆదివారం పుట్టినటువంటి వారు ముఖ్యంగా మీ పేరు సరైన సంఖ్యలోనికి మార్చుకోండి. మళ్ళీ ఈ ఏజ్లో పేరు మార్చుకోవడం ఏంటి, ఏంటి అనుకుంటున్నారా? మార్చుకోవచ్చు, తప్పేమీ లేదు. మార్చుకోవడం జస్ట్ మీ పేర్లకి ఒక సంఖ్యని సంఖ్య శాస్త్రంలో చూసి కలుపుకోండి, అంతే. దాన్ని ఒక నోట్బుక్లో రోజు రాస్తూ ఉండండి, సరిపోతుంది, ఇంకేం ప్రాబ్లం ఉండదు. ఆధార్ కార్డు, ఫోన్ కా పాన్ కార్డు, రేషన్ కార్డు, పాస్పోర్ట్లో అసలు దేంట్లో కూడా మీరు ఏ మీ యొక్క నేమ్ని యొక్క సంఖ్యని చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ ఒక నోట్ బుక్లో రాస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. తదుపరి మంగళవారం. మంగళవారం తెలుసు కదండి, సుబ్రహ్మణ్యేశ్వరుని వారం. సుబ్రహ్మణ్యేశ్వరుడు వాహనాలు, భూములు, ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్ ఎక్స్పోర్టెడ్ బిజినెస్, రక్షణ రంగాలు, విమానానికి సంబంధించిన ఇలాంటివన్నిటికీ కూడా కుజుడు మరీ మంగళప్రదుడు. చాలా మందికి అనుకుంటారు మంగళవారం జన్మిస్తే అంత నష్టం వాటిల్లుతుందేమో అని. అలాంటి భ్రమలు, అలాంటి అపోహలు అస్సలు పెట్టుకోకండి. నూటికి నూరు శాతం తప్పే. మంగళవారం పుట్టిన ఇంటికి మొదటి సంతానం ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా ఒక మంగళవారం రోజున జన్మిస్తే చాలా మంచిది. చాలామంది ఇక్కడ ఏం చేస్తున్నారంటే మంగళవారం అవుతుంది కదా వద్దులే అనేసి బుధవారం, గురువారం, అలాగే శుక్రవారం ఇలా ఎప్పుడో పెట్టేస్తూ ఉంటారన్నమాట. అది వారికి లక్ అవుతుందండి. మంగళవారం పుట్టిన వారు అసలు నిజంగా ఎంత స్పీడ్గా ఎదుగుతారో ఎదుగుతారంటే రాకెట్ కంటే కూడా వేగంగా దూసుకుని వెళ్తారు. ఎంత స్పీడ్గా ఉంటుంది అంటే వాళ్ళ జీవితం నెంబర్ వన్ పొజిషన్కి వెళ్తారన్నమాట. వాళ్ళే ఉన్నతంగా జీవిస్తూ ఉంటారు. మీరు నమ్ముతారో నమ్మరో, మంగళవారం పుట్టిన వాళ్ళు ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకోండి, ఆవును నల్ల నువ్వులు బెల్లము కలిపి పెట్టండి, మంచి జరుగుతుంది. అలాగే అరటి పండ్లు కూడా ఆవుకి ఖచ్చితంగా పెట్టండి. పెసర్లు కూడా డైరెక్ట్గా నానపోసి మొలకెత్తిన తర్వాత పెసర్లను ఆవులకు తినిపించాలి. చాలా చాలా శ్రేష్టం. ఎంత శ్రేష్టమో మీరు ఒక్కసారి మంగళవారం పుట్టిన వాళ్ళు మొలకెత్తిన పెసర్లు ఆవుకు పెట్టడం ద్వారా అసలు చాలా గొప్ప ఫలితాలు అయితే వస్తాయండి, తిరుగు ఉండదు. ఎప్పుడైనా సరే మంగళవారం పుట్టినటువంటి వారు కాశీకి ఖచ్చితంగా వెళ్లాల్సిందే. జీవితకాలంలో ఒక్కసారైనా ఆ కాశీ పరమేశ్వరుని దర్శించుకోవాలి. జీవితంలో ఒక్కసారైనా గంగానది స్నానం చేయాలి. మంగళవారం పుట్టిన వాళ్ళకి ఇది జీవితంలో ఎంతో అభివృద్ధిని, అష్ట ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను, సిరి సంపదలను కూడా తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మంగళవారం పుట్టిన వారు మీ పేరు సరైన సంఖ్యలో సరైన సంఖ్యలోకి మార్చుకోవాలి. ఎందుకంటే ఆ పేరే మిమ్మల్ని డెవలప్ చేస్తుంది. పేరులో ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క గ్రహం. ఇప్పుడు హెచ్ లెటర్ ఉందనుకోండి, హెచ్ లెటర్ అనేది బుధుడికి సంబంధించిన సంఖ్య. ఇప్పుడు I letter ఉందనుకోండి, ఇది రవికి సంబంధించినటువంటి సంఖ్యగా చెప్పుకోవచ్చు. అంటే ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క గ్రహానికి గ్రహాన్ని తెలియజేస్తుంది. ఈ గ్రహాలన్నీ మొత్తం కూడితే ఒక నెంబర్ వన్ పొజిషన్లో గ్రహానికి మనం తెచ్చిపెట్టడం అనుకోండి, అసలు మీకు తిరుగులేని విజయం ఉంటుందని మన జ్యోతిష్య పండితులు అలాగే మన పెద్దలు తెలియజేస్తున్నారు. ఆదివారం పుట్టిన మంగళవారం పుట్టిన మీకు అస్సలు తిరుగు ఉండదండి. మొదటి సంతానం పుట్టినటువంటి వారికి నెక్స్ట్ బుధవారం పుట్టినటువంటి వారికి ఎలా ఉండబోతుందో అంటే, బుధవారం పుట్టిన వారు చాలా చాలా అదృష్టవంతులండి. అంటే జీవితంలో మీరు ఏదైనా సాధించాలనుకుంటున్నారో, అంటే ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా బుధవారం పుట్టినటువంటి వారు ఇంటికి మొదటి సంతానమైన వారి జీవితంలో తిరుగు ఉండదు అని జ్యోతిష శాస్త్రం నిపుణులు చెప్తున్నారు. ఆ తర్వాత గురువారం. గురువారం అంటే మనందరికీ తెలుసండి, షిరిడి సాయి నాథుని మనం గురువారం రోజు ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం. గురువారం పుట్టినటువంటి వారు జీవితంలో ఒక్కసారైనా షిరిడి సాయినాథుని దగ్గరికి మీ రెండు చేతులు చేపెట్టండి చూపెట్టండి. ఇంటికి మొదటి సంతానానికి తిరుగు ఉండదు. గురువారం రోజు పుట్టినటువంటి వారు ఇంటికి మొదటి సంతానం అయితే అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. మీకు దేనికి లోటు ఉండదు. కోటీశ్వరులుగా చలామణి అవుతారు. ఎక్కువగా షిరిడి సాయినాథుని ఎక్కువగా ఆరాధించాలి. వీలైతే తొమ్మిది నవధాన్యాలు సాయిబాబా గుడిలో వేయించండి. అది మీకు చాలా చాలా మంచి శుభ ఫలితాలను కలిగిస్తుంది, ప్రయోజనాలను కలిగిస్తుంది. మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆదివారం, మంగళవారం, బుధవారం, ఇప్పుడు గురువారం, ఈ నాలుగు వారాల్లో పుట్టినటువంటి ఇంటికి మొదటి సంతానం ఆడవారు కానీ మగవారు కానీ అయితే మీ అంత అదృష్టవంతులు ఈ భూమండలంలో ఇంకా ఎవరూ ఉండరు కూడా. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ అయినట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, అసలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు మేము మీరు చేసే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది.